చిన్నపిల్లలు ఒక్కరు ఉంటే క్రికెట్ ఇలా ఆడుకోవచ్చు. పైన అలా థ్రెడ్ కట్టి. Yes, yes, A slow slow. Indian cricket, single cricket, single player cricket. Okay, చిన్న పిల్లలకి మరీ టైం పాస్ అవుతుంది. మీరు కూడా ఇలా ఆలోచించి మీ పిల్లల్ని ఎంటర్టైన్ చేసుకోండి. అలా కట్టేసి వాళ్ళు ఇండియాలో బెస్ట్ క్రికెటర్గా అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వాళ్ళ గురి తప్పకుండా కాన్సన్ట్రేషన్ పెట్టి ఆడతారు. ఓకే, వాళ్ళకు ఇది ట్రైనింగ్ లా ఉంటుంది. ఇంట్లో ఒక్కరే పిల్లలు ఉన్నారనుకో, వాళ్ళకు పిచ్చిలేసి <laughs> ఎంటర్టైన్మెంట్ లేకుండా సెల్లులకు, టీవీలకు, యూట్యూబ్లకు అతుక్కొని పోతారు. గేమ్లకు, సెల్లులో గేమ్లు ఆడుకుంటూ ఇబ్బంది పడతారు. ఇది చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ప్లస్ మంచిగా ఆడుకోవచ్చు.